Hi friends, welcome to my channel. Today's recipe కొబ్బరన్నం అండి. ఇది నవరాత్రి ఫెస్టివల్లో కంపల్సరీ అమ్మవారికి నైవేద్యంగా పెడతారండి ఏదో ఒక రోజు. మనకు రైస్ అవైలబుల్గా ఉంటే జస్ట్ ఫైవ్ మినిట్స్లో అయితే ఈ రెసిపీ అయితే కంప్లీట్ అవుతుందండి. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అన్నం ఉడికించుకుని ఇలా ఒక ప్లేట్లో చల్లారబెట్టుకుని ఉంచుకోవాలండి. ఎందుకంటే పొడి పొడిలాడుతూ ఉంటుంది. వేడిగా ఉండే కన్నా చల్లారిగా వేసుకుంటే అలా అన్నం ఉడికించుకుని అయితే పక్కన పెట్టుకోవాలి. కొబ్బరి తురుముని ఇక్కడ నేను ఒక కాయ కొబ్బరికాయని తీసుకున్నానండి. దాన్ని కట్ చేసుకొని ఇలా మిక్సీ జార్లో మిక్సీ పట్టుకుని తురుము కింద అయితే రెడీ చేసుకున్నాము. దీనికి తాలింపు దినుసులు అయితే చూద్దాము. కొన్ని పల్లీలు తీసుకున్నాము, ఇంకా ఒక పచ్చిమిర్చి, ఒక ఎండుమిర్చి మనకి టేస్ట్కి సరిపడా తీసుకోవాలండి. కరివేపాకు, ఇంకా పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఇంకా మినపప్పు తీసుకున్నామండి. ఇంకా మనకి అవైలబుల్గా ఉంటే జీడిపప్పు కూడా తీసుకోవచ్చు. ఇలా ఇవన్నీ పక్కన పెట్టుకుని ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం తీసి ఉంచుకున్న ఈ తాలింపు దినుసులన్నీ వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇది చాలా ఈజీ ప్రాసెస్ అండి. జస్ట్ ఫైవ్ మినిట్స్లో అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా పల్లీలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అవి లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం తీసి ఉంచుకున్న తాలింపు దినుసులన్నీ కూడా వేసుకుని లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా తురిమి ఉంచుకున్న కొబ్బరి తురుము వేసుకుని అది కూడా ఫ్రై అవ్వనివ్వాలి. కొంతమంది కొబ్బరి అన్నం కొబ్బరి పాలతో కూడా చేస్తారండి. అలా అన్నా చేసుకోవచ్చు, కానీ మనం నైవేద్యంగా పెట్టేటప్పుడు ఇదే ఇలాగే చేసుకుంటారండి ఎక్కువగా. అలా కొబ్బరి తురుము వేసుకుని అది కూడా లైట్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఫ్రై చేసుకుంటూ ఉండాలి. కలరు ఇలా చేంజ్ అయిన తర్వాత మనం ముందుగా ఉడికించి ఉంచుకున్న రైస్ ఉంది కదండి, ఆ రైస్ని అలా డైరెక్ట్గా వేసుకోకుండా ఇలా పొడి పొడిలాడే ఇలా చేసుకుని రైస్ అంతా కూడా అందులో వేసుకుని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఈ తాలింపు దినుసులు ఇవన్నీ అందులో కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకుని కలుపుకుని ఫ్రై చేసుకోవాలి. జస్ట్ ఫైవ్ మినిట్స్ ఉంటే ఇలాగా మిక్స్ అయ్యేలాగా ఫైవ్ మినిట్స్ ఇలా ఇలా కలుపుకుంటే అంతే అండి, కొబ్బరి అన్నం అయితే రెడీ.
అంతే అండి, కొబ్బరి అన్నం అయితే రెడీ. ఇది చాలా ఈజీగా అయిపోతుందండి. రైస్ ఒకటి, కొబ్బరి తురుము ఒకటి మనకి అవైలబుల్గా ఉంటే జస్ట్ ఫైవ్ మినిట్స్లో అయితే ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోతుంది. ఈ కొబ్బరి అన్నం కొంతమంది కొబ్బరి పాలతో చేస్తారు, కొంతమంది డైరెక్ట్గా ఇలా కొబ్బరి తురుముతో చేసుకుంటారు. ఎవరిష్టం వాళ్ళదండి. కాకపోతే కొబ్బరి తురుముతో చేసుకున్నది అమ్మవార్లకి నైవేద్యంగా అది పెడతారు. అంతే అండి. ఎక్స్ట్రా కావాలితే కొత్తిమీర కొత్తిమీర వేసుకోవచ్చు, ఇంకా జీడిపప్పు వేసుకోవచ్చు, మన ఇష్టం అండి. కొబ్బరి అన్నం అయితే రెడీ. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. Thanks for watching.